మిస్టర్ మోడీ నిన్ను చంపేస్తా, వైద్యుడు సైతం నిన్ను బతికించలేడు. ఇక చంపేసినాక వైద్యుడు ఎట్లా బతికిస్తాడు తల్లి? చిన్నారి వార్నింగ్ ఇది. చిన్నారి పెళ్లి కూతురు లెక్క చిన్నారి పిల్ల ఈ పిల్ల, కానీ ఓ తుపాకీ వేసుకున్నది కథం చంపిపడేస్తా అంటుంది మోడీ గారిని. ఈ ఎక్కడ ఈమెది? మిస్టర్ మోడీ నిన్ను చంపేస్తా, వైద్యుడు సైతం నిన్ను బతికించలేడు, చేతిలో AK-47తో చిన్నారి వార్నింగ్, ప్రధానమంత్రిపై సంచలన వ్యాఖ్యలు, వీడియో వైరల్, నెటిజన్ల ఆగ్రహం. కొంపదీసి మరి మళ్ళీ ఏమన్నా వీళ్ళే బీజేపీలు ఇలాంటి డ్రామా ఏ పాపతోటైనా చెప్పించి మళ్ళా ఇదే మిస్టర్ మోడీ నిన్ను చంపేస్తాను, వైద్యుడు కూడా నిన్ను బతికించలేడు, చేతిలో AK-47తో చిన్నారి వార్నింగ్, వీడియో వైరల్, నెటిజన్ల ఆగ్రహం. అసలు ఎవరి బాలిక, ఈ పాప ఎవరు మరి? 6 ఏళ్ల వయసున్న చిన్నారి AK-47 చేతిలో పట్టుకొని ఆ ప్రధాని నరేంద్ర మోడీని చంపేస్తానని బెదిరించడం సంచలనం రేపుతుంది. అయితే ఆ బాలిక ఎక్కడి నుంచి ఈ వీడియో చేసిందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ బెదిరింపులు తెలియదా? తెలియదా? ఎందుకే ఇట్లా ఏ వీడియో తెలియదా? అని ఎక్కడి నుంచి పోస్ట్ అయింది? ప్రధానమంత్రికి వార్నింగ్ ఇచ్చిన వీడియో తెలియదా? ఏ హ్యాండిల్స్ నుండి ఆ వీడియోను పోస్ట్ చేసిండ్రు అనేది చిత్రంగా రాసుకొచ్చిండ్రు. మరి లేకపోతే బీజేపీకే తెలియదని చెప్తుందా? ఈ బెదిరింపులు నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో ఏముందంటే, మిస్టర్ మోడీ నువ్వు ఎవరినైనా కావచ్చు, నువ్వెవరైనా కావచ్చు, నువ్వు మరోసారి మా దేశాన్ని అమ్మా నా పిల్లలను చంపితే, అమ్మా నాన్న పిల్లలను చంపితే నీకు ఎదురుగా వచ్చి నేనే నిన్ను చంపేస్తాను. నువ్వు ఒక తెలివి తక్కువ వాడివి. నా తుపాకీ చూసావుగా, ఇందులో చాలా బుల్లెట్లు ఉన్నాయి, 50 బుల్లెట్లు ఉన్నాయి, 2 బుల్లెట్లతో నిన్ను చంపేస్తాను. వామ్మ వామ్మ తల్లి, నువ్వు ఉండవలసిన దానివేనా చిట్టి తల్లి? బుల్లెట్లు చాలా ఉన్నాయా? గంత పెద్ద తుపాకీ ఉన్నాయా చెల్లె నీ దగ్గర? AK-47 అమ్ము 47 బుల్లెట్లు ఉంటాయి నీ దగ్గర. కాకపోతే 50 బుల్లెట్లు ఎక్క కంచెలు వచ్చా మరి? AK-47లో 50 వచ్చినాయా? 50 ఉంటాయా మరి? బతికించలేడు. నువ్వు ఎప్పటికీ భూమిలోనే చనిపోయి ఉంటావు, అల్లా కూడా నీతో సంతోషంగా ఉండడు, నువ్వు ఎప్పటికీ దుర్వాసన వస్తూ ఉంటావు. వామ్ము వామ్ము అంటే అల్లా దగ్గర సెంటు కొట్టుకొని ఉండాలన్నట్టు మనం పాప చెప్పే మాటల ప్రకారం అంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ వీడియోపై నెటిజన్లు అసలు ఎక్కడిది వీడియో, ఈ పాప ఆమెకి ఇలా బ్రెయిన్ వాష్ చేసిన వారిని అరెస్ట్ చేయాలని కోరుతున్నారు. కాదు, ముందు యూట్యూబ్లో వచ్చిందా ఈ వీడియో, ఫేస్బుక్లో వచ్చిందా, ట్విట్టర్లో వచ్చిందా, ఎక్కడి నుండి వచ్చిందా అనేది సింపుల్గా తెలిసిపోతుంది. అది ఈ అమ్మాయిని పట్టుకోవడం పెద్ద విషయం ఏం కాదు. ఇప్పుడు ఈ 6 ఏళ్ల బాలికకు AK-47 మోసే అంత బలం ఉండదు. ఒకటి, అసలు ఇది కామెడీ వీడియోనా సీరియస్ వీడియోనా? AK-47 తోటి కాల్చి చంపే అంత భుజాలకేసుకునే అంత బలం ఆ చిన్న పాపకు ఉంటుందా? ఉండదు. కాబట్టి దీని వెనుక ఏదో మతలాబు ఉన్నది.
ఏదో మతలాబు ఉన్నది. ఇది దేశ ప్రజలను సెన్సిటివ్ చేయాలని ఓ రకంగా బీజేపీ ఆడుతున్న గేమా ఇది? మరి దేన్ని అనేది? ఎందుకంటే ఆ బుజ్జి ఎక్కడో రాయలేదు, ఆ బుజ్జి ఊరు లేదు, పేరు లేదు, ఏం లేదు. కాకపోతే మిస్టర్ మోడీ నిన్ను చంపి పడేస్తా. ఈ అసలు ఈ బాలిక ఎవరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ పెట్టింది. కాబట్టి ఇది ఎందుకో డౌటే, ఇది బీజేపీ ఆడుతున్న గేమ్ లెక్కనే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఇట్లా అటెన్షన్ కోసం వాళ్ళు ఇటువంటి పనులు చేస్తూ అంటారు. అడ్రస్ కనుక్కోలేరా? ఈజీగా కనుక్కుంటారు.